ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఒక ఐదు ఆరు రోజులుగా దేవుని వాక్యం బోధించట్లేదు, లైవ్ ఇవ్వట్లేదు. ఈరోజు మరలా మీ ముందుకు రావడానికి ప్రభుల వారు ఈ రీతిగా కృపనిచ్చినందుకు ఆయనకు కృతజ్ఞత స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేనిని గురించి చింతించకుడి గాని అంటున్నాడు ప్రభుల వారు. అందుకే మానవుడు దేనిని గురించి చింతించకూడదు. కానీ చేయవలసిన పని ఒకటి ఉంది. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన మీరు చేయాలి అన్నాడు కదా. అందుకే చింతించుట వలన ఇలా ఇటువంటి లాస్ జరుగుతుంది. మీరు కూడా ఎవరు చింతించకూడదు, దయచేసి లాస్లోకి వెళ్ళకూడదు. విజ్ఞాపన చేయండి, ప్రార్థించండి. విజ్ఞాపన అనగానే మనకు గుర్తుకొచ్చేది దేని గురించి? కొన్ని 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 విషయాలు మనకు గుర్తుకొస్తాయి కదా. ఈ విజ్ఞాపనలో చాలా విశిష్ట విశిష్టతలు ఉన్నాయి. ఇందులో నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చెప్పాలనుకుంటున్నాను దానిని కదా. మొదటగా ఫస్ట్ ఏ రీతిగా మనము యుద్ధరంగంలో అడుగు పెట్టాలో చూసుకుందాం. విజ్ఞాపన అనగా యుద్ధరంగంలో సమానమైనది కదా. విజ్ఞాపన అంటే యుద్ధము చేసే దానితో సమానమైనదిగా చూస్తాం. అంటే యుద్ధదండులోకి వెళ్ళినవాడు ఎలా యుద్ధానికి సిద్ధంగా ఉంటాడు, యుద్ధాన్ని ఎలా నేర్చుకుంటాడు, యుద్ధం ఎలా చేయాలని పట్టు కలిగి ఉంటాడు, విజయం సాధించాలి నిన్నని ఎలా ఉంటాడు, శత్రు సైన్యాన్ని కూల్చాలి అని ఎన్ని విధములైన ఆలోచనలతో ఆలోచిస్తాడు. ప్రతి విషయంలో షార్పుగా ఉండి యుద్ధాన్ని, యుద్ధము చేసే ఆయుధములను, ఆ బాణములను కానీ ఆ ఖడ్గదారులను కానీ ఎలా పట్టుకుంటాడంటే సిద్ధముగా క్రమము చొప్పున పాటిస్తాడు. కాబట్టి మనము కూడా చేసే విజ్ఞాపన అనగా ప్రార్థన విజ్ఞాపన. ప్రార్థిస్తున్నప్పుడు మనము చేసే విజ్ఞాపన ఎలా ఉంటుందంటే యుద్ధముతో సమానంగా ఉంటుంది. అంటే విజ్ఞాపన చేసే వీరుడు ఎక్కడున్నట్లు? యుద్ధ రంగంలో ఉన్నట్టు, యుద్ధ భూమిలో ఉండి యుద్ధ రంగంలో దిగి యుద్ధమునకు సిద్ధంగా నిలబడి ఉన్నాడు. ఎవ ఎవరి కొరకు? సమస్త మానవాళి కొరకు కదా. ఈ విజ్ఞాపనలో ఏ మాత్రము పరిమితి లేదు. అనగా ఇంతే పరిమితి అని దానికి సరిహద్దు లేదు. దేనికి లేదు సరిహద్దు అంటే విజ్ఞాపన చేయడానికి సరిహద్దు లేదు. మనకు ఎలా ఉంది అంటే విశాలమైన దృష్టి కలిగి అపరిమితమైన విష అటువంటి జీవితంలో విజ్ఞాపన చేయవలసి ఉన్నది. ఎవరు చేస్తారు? యుద్ధదండులో ఉన్నవారు. యుద్ధదండులో ఉన్నవాడు అలాగా చేస్తేనే యుద్ధ సైనికులందరినీ కాపాడుకుంటాడు, తన దేశాన్ని, తన రాష్ట్రాన్ని, తన ప్రజలను, తన కుటుంబాన్ని కాపాడుకోగలుగుతాడు. ఇంతవరకే నా కుటుంబం కొరకే పరిమితి అనుకున్నవాడు ఎప్పుడు వీరుడు కాలేడు. కుటుంబంకు సరిపోయిన వాడు మాత్రమే అవుతాడు. కాబట్టి ఇక్కడ అది సమానమైనది కాబట్టి అది అంధకార సంబంధమగు ఆత్మలతో పోరాడి దేశములను విమోచించును. ఏంటిది? యుద్ధము, ప్రార్థన, విజ్ఞాపన, యుద్ధము. దేన్ని కాపాడుతుంది? అంధకార దురాత్మలతో పోరాడి తన దేశమును, తన దేశ ప్రజలను రక్షించుకుంటుంది. అదేవిధంగా చూసుకుంటుంటే ఈ సువిశాలమైన యుద్ధ రంగంలో దిగినవాడు నేను అనే మాట తీసుకురాకూడదు. నా కుటుంబం అనే పరిమితి ఏమాత్రము కూడా అది ఉండకూడదు. హద్దులకు లోనైన ఉండి ఉండలేదు కదా. ఎందుకు ఉండలేదంటే ఇది నా హద్దు, ఇందాక మాట్లాడుకున్నట్లు ఉండకూడదు. దేశ క్షేమము మాత్రమే అతని ప్రధానమైన భారముగా ఉండవలెను. హల్లెలూయా. ఏది? దేశ క్షేమము ప్రధానమైన భారం. భారము ప్రభుల వారు నీ మీద మోపాడు. నువ్వు ఏ దేశంలో ఉంటున్నావో, ఏ రాష్ట్రంలో ఉంటున్నావో, ఏ జిల్లాలో ఉంటున్నావో, ఏ మండలము నీదో, ఏ గ్రామము నీదో, ఏ కుటుంబము నీదో, ఏ సంఘము నీదో జ్ఞాపకం చేసుకో. దీని విషయంలో నీకు భారభరితమైన జీవితం కలిగి ఉండాలి, భారము కలిగి ఉండాలి జీవితంలో. ఎందుకో తెలుసా? నీవు యుద్ధం చేస్తున్నావు. ఎందుకు? నీ దేశ ప్రజలను కాపాడుకునుట కొరకు, నీ రాష్ట్ర ప్రజలను కాపాడుకునుట కొరకు ప్రార్థన అనే యుద్ధ రంగంలో నువ్వు దిగావు, విజ్ఞాపన అనే యుద్ధ రంగంలో దిగావు. కాబట్టి నీవు ఎలా ఉండాలి అని అంటే ఇక్కడ దేశక్షేమం మాత్రమే నాకు ప్రధానమైన భారము. నా దేశ పటంను ముందు పెట్టుకొని నేను ప్రార్థిస్తాను, నా దేశ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తానని ప్రార్థించాలి. అదే యుద్ధంలో సైనికులు, మిలిటరీ వాళ్ళని చూసినట్లయితే నిద్ర హారాలు మాని తన దేశమును తన కుటుంబంగా భావించి, తన దేశ భారము తన భారముగా భావించి, తన దేశ క్షేమము తన క్షేమముగా భావించి, తనే తన కుటుంబం అనగా తన దేశంని తన కుటుంబంగా మార్చుకొని తన రక్షకుడుగా నిలబడతాడు. అది బుల్లెట్ దిగుతుంటే గుండెలను అడ్డు పెడతాడు కదా, అడ్డు పెడతాడు. మరణానికి తనను తను అప్పజెప్పుకుంటాడు, కానీ దేశానికి ఏమి కానివ్వడు. అటువంటి యుద్ధం చేస్తాడు మిలిటరీ వాళ్ళు కదా, యుద్ధ రంగంలో దిగిన వాళ్ళు. ఇక్కడ కూడా నువ్వు ప్రార్థన, విజ్ఞాపన, యుద్ధము చేసినప్పుడు నిన్ను నీవు దేవునికి అప్పచెప్పుకునాలి. యుద్ధమును ఆపే వాడికి మొర్ర పెట్టాలి, యుద్ధములను తప్పించేవాడికి మొర్ర పెట్టాలి, దేశమును, ప్రాణములను, ప్రజలను కాపాడేవాడికి నువ్వు యుద్ధము చేసినట్లుగా మొర్ర పెట్టాలి. ఆ విధంగా నువ్వు యుద్ధంలో సిద్ధముగా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థనతో నిలబడాలి. దేవుడే సర్వశక్తిమంతుడు, కాపాటకు సమర్థుడు. దేనితో యుద్ధం చేస్తున్నావు? రోగంతో చేయి యుద్ధం, మరణంతో యుద్ధము చేయి, అప్పులతో యుద్ధము చేయి, ఆటంకములతో యుద్ధము చేయి, వ్యతిరేకతతో యుద్ధము చేయి. యుద్ధములన్నీ ప్రార్థన ఆయుధమును పట్టి విజ్ఞాపన యుద్ధంలో దిగి యుద్ధ రంగంలో ప్రార్థించు. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు రెండవ తిమోతి రెండు నాలుగులో మాట్లాడతాడు కదా. ఏమని మాట్లాడుకుంటాడో కొన్ని చూసుకుందాం. ఏ విధంగానంటే, సైనికుడెవడునో యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు కదా. ఎవరు చేర్చుకున్నారో వారిని సంతోష పెట్టవలనని కాదు, కానీ ఇక్కడ ఈ జీవన వ్యాపారంలో దిగడు. కాబట్టి దేవుణ్ణి సంతోష పెట్టదలుచుకున్నది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్న వారిని సంతోష పెట్టవలనని. ఆలోచిద్దాం ఒకసారి కదా. బాధ్యతగా చేయాలి పని అని చెప్తున్నాడు, భారముగా చేయాలి అని వ్రాయబడి ఉన్నాడు. కాబట్టి జీవన వ్యాపారము వేరు, దానిలో చిక్కుకొనుట వేరు కదా. చిక్కుకొనడం అంటే దీనికి ఒక కథ ఉంటుంది మళ్ళీ. కాబట్టి ఈ విషయంను మనం కొంచెం పక్కన పెడితే, చిక్కుకొనినవాడు ఇతరుల భారములో పాలు పంచుకొనలేడు అని చూసుకుంటాం. ఎవరు? జీవన వ్యాపారములో చిక్కుకున్నవాడు అంటే తన కుటుంబ క్షేమమును, తన కుటుంబ పోషణను చూసుకున్నవాడు ఇటువంటి దానిలో ఎలా ఉండడు? ఇతరుల భారంలో పాలు పుచ్చుకో. ఎందుకు ఇతరుల భారంలో పుచ్చుకొను అంటే ఇతరుల గురించి ఆయనకు సంబంధము లేదు, ఆయన కుటుంబం మాత్రమే. కాబట్టి ఇక్కడ జీవనోపాధిలో చిక్కుకొనకూడదు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి మనం ఎలా చిక్కుకున్నాం? మన కుటుంబ క్షేమమేనా? మన కుటుంబం, మన బిడలే బాగుండాలని ప్రార్థిస్తున్నావా? నీ నీ స్నేహితులు, నీ బంధువులే బాగుండాలని పోరాడుతున్నావా? మేం మాత్రమే ప్రజల్లో కనబడితే చాలని పోరాడుతున్నావా? అది తప్పు. అది నీకు బాధ్యత కలిగిన జీవితము కాదు, భారభరితమైన జీవితం అసలే కాదు. కాబట్టి ఆత్మీయులకు ఉండవలసినది బాధ్యత, భారభరితమైన జీవితము. ఆ జీవితాలకు దేవుడు మనకు స్తుతి వస్త్రాన్ని ఇస్తాడు. కాబట్టి మనం ఆ రీతిగా ప్రార్థించాలి. కానీ ఎప్పుడూ తనను మనల్ని గురించి, జీవనోపాధి గురించి మనము ఆలోచించనే, దానిలో దిగనే దిగకూడదు. ఆ దండులో ఉన్నవాడు ఎప్పుడూ ఓడిపోయిన వాడైతాడు. కాబట్టి పాలు పంచుకొనలేదు. కాబట్టి దేశమును గూర్చి భారముతో నిండి విలపించిన అనేకులను, దేంతో నిండి దేశమును గూర్చిన భారము ఎవరికైతే ఉంటుందో అది నిండిన విష విలపించిన అనేకులకు సాతాను నేడు ఇంటిని గూర్చిన భారముతో చెరపట్టి ఉన్నాడు కదా. దేశమును గురి మంచి వివరంగా ఆలోచిస్తే ఎవరైతే దేశ బాధ్యతను కలిగి ఉంటారో వారికి సాతానుడు ఏం కలగజేస్తారంటే, నీ కుటుంబాన్ని చూసుకో, నీ కుటుంబంను చూసుకో అని వాడు చెప్తూనే ఉంటాడు. వీళ్ళు ఏమైపోతారు? దేశం రక్షిస్తే నాకేమొస్తుంది, నా ప్రాణం పోవడం తప్ప, ప్రార్థన చేస్తే నాకేమొస్తుంది, అందరి గురించి నా కన్నీళ్ళు తప్ప, నా అలస నాకు అలసట తప్ప, నా కుటుంబమే చాలు అనుకుంటారు. ఇది ఎక్కడ జరిగింది? సులువుగా సాతానుడు చిక్కుల పెట్టడం ద్వారా జరిగింది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ మాట సెలవిస్తుంది ఏమనంటే, ఉన్నాడు కాబట్టి నేడు ఇంటిని గూర్చిన భారంతో చెరపట్టబడి ఉన్నాడు. దయచేసి ఇతరుల నిమిత్తం విజ్ఞాపన చేయలేనంతగా సొంత సమస్యలతో సొమ్మసిల్లవద్దు అని మర్మం ఇక్కడ. విజ్ఞాపన చేయలేనంతగా సొంత విషయాలలో సొమ్మసిల్లవద్దు అంటే నీవు ఇతరుల గురించి ప్రార్థించలేక, నీ కుటుంబం గురించి నువ్వు ప్రార్థించుకోనేలేక నీ సొంత విషయంను బట్టి సొమ్మసిల్లిపోతున్నావు, అలసిపోతున్నావు. చివరికి నీ స్థితి ఏమి ఏ విధంగా అయిందంటే నీ కుటుంబమును గురించి కూడా నీవు విజ్ఞాపన చెయ్యలేని దుస్థితిలోకి జారిపోయావు. సాతానుడు నిన్ను అక్కడ వరకు తీసుకెళ్ళాడు. ఎక్కడ వరకు? పాతాళ అంచుల వరకు తీసుకెళ్ళాడు. ప్రార్థన చేయని వాడు పాపము చేయును, పాపం మనిషిని మరణమునకు అప్పజెప్పి పాతాళం వరకు తీసుకెళ్తుంది. కాబట్టి అక్కడ వరకు తీసుకెళ్ళాడు. అయినా నీకు ఆలోచన లేదా? నీవు ఈరోజు మేల్కో, ఇది నీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు అని కదా. ఇక్కడ సొంత సమస్యలతో సమస్యల వద్ద మీ అక్కర్లను గూర్చి మాత్రమే పదే పదే విజ్ఞాపన చెయ్యనే చెయ్యవద్దు. దేని గురించి? నీ అక్కర్ల గురించి. నీకు ఏమి అక్కరగా ఉన్నాయో నీ తండ్రికి తెలుసు. కాబట్టి నువ్వు అడుగుతున్నప్పుడు తన నీతిని తన రాజ్యంను వెతుకని ప్రభుల వారు చక్కగా చెప్పాడు. తన నీతి తన రాజ్యములో మనము వెతకాలి. ప్రజల భారము బా భారభరితమైన జీవితాలను ప్రభువుకు మనం చెప్పాలి. ప్రభువుకు మనము ప్రతినిధులుగా ఉండాలి. ప్రజలకు ప్రభులకు మనం ప్రతినిధులుగా ఉండాలి. మనం మధ్యవర్తులుగా ఉండాలి. ప్రజల కొరకు ప్రార్థించాలి. విజ్ఞాపన కర్తలుగా ఉండాలి. విజ్ఞాపన వీరు లేవాలి లేవాలి అని ప్రార్థిస్తాం గుంపులో కూర్చున్నప్పుడు. నీ విజ్ఞాపన వీరు వీరత్వంలో నీవే ఉండలేవు. ఒక వీరవనితగా నీవు లేవాలి. అప్పుడే నీవు దేశం కొరకు, సంరక్షణ కొరకు నీవు నిలబడ్డ యుద్ధరంగంలో యుద్ధ వీరివైతావు. నీవు నీవు లేకపోతే ఎలా అవుతావు అన్నట్లు ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి విజ్ఞాపన జాగ్రత్తగా ప్రతిరోజు మనం విజ్ఞాపన గురించి కొన్ని రోజులు మాట్లాడుకుందాం, తెలుసుకుందాం మర్మాన్ని. ఓకేనా? అదే విధంగా దేవుడి మాటలు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, ప్రార్థించండి, పాల్గొనండి.